ఓం శ్రీ శివగిరి శివాయ నమః. విజయవాడ మొగల్రాజపురం కొండ మీద ఉన్నటువంటి క్షేత్రమే శ్రీ వాగ్దేవి ఆధ్యాత్మిక క్షేత్రం. దీన్ని శివగిరిగా నామకరణం చేశాను. గత 17వ shivaratri నిర్వహిస్తున్నాను. ఇక్కడ నా స్వార్జితంతో ఇక్కడ అష్టాదశ శక్తిపీఠములు, శ్రీచక్రాకారంలో అష్టాదశ శక్తిపీఠములు, సద్యోజాతాది పంచముఖ శివలింగము గలవు. 36 అడుగుల ఎత్తు పంచముఖ శివలింగము, ద్వాదశ జ్యోతిర్లింగములు గలవు. ఇక్కడ శివపరివారము, దత్తాత్రేయుడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉత్సవమూర్తులు ఉన్నవి.
గంగాభాగతీరవేద కాశీ విశ్వేశ్వర స్వామి నమః. ఆనంద కర్పూర దివ్య నీరాజనం దర్శయామి.
తర్వాత ప్రతి మాస shivaratri రోజు విశేషంగా కళ్యాణం జరుగుతున్నది.
నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ప్రార్థన రక్షాంధారయామి.
ఇక్కడ భక్తులు తరచూ మాస shivaratri రోజున వచ్చి వారి యొక్క మొక్కులను చెల్లించుకుంటూ ఉంటారు.
నమస్కరోమి. నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర. నమస్కారం. కర్పూర మహాదేవాయ
అదేవిధంగా maha shivaratri అంటే శివునికి ఒక రాత్రి maha shivaratri.
మంత్రపుష్పాంజలి సమర్పయామి.
ఈ మహాపర్వదినము శివునికి maha shivaratri రోజు ఉపవాసం ఉండటం చేత ఆయన అర్చించడం చేత స్మరించడం చేతనే అష్టైశ్వర్యాలు కలుగుతాయని శివపురాణం చెబుతున్నది.
ఈశాన సర్వవిద్యానమీశ్వర సర్వభూతానాం బ్రహ్మాదేవ ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. నీరాజన పూజనీయ భవాన్ పరమేశ్వర
కావున యావన్ మంది భక్తులు శ్రీ శివగిరికి విచ్చేసి స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలను అన్నప్రసాదం తీసుకుని తరించగలరని విన్నవించుకుంటున్నాము. మల్లికార్జున శర్మ, శివగిరి క్షేత్ర స్థాపకులు.
maha shivaratri విశిష్టత గురించి కొంచెం ఒక రెండు మాటలు మీ మాటల్లో.
మానవులకు 365 రోజులైతే ఒక సంవత్సరం. అట్లాగే పరమేశ్వరునికి 365 రోజులు ఒక రోజు కింద లెక్క. అంచేత maha shivaratri అనగా 365 రోజులు కింద ప్రమాణంగా శాస్త్రం చెబుతుంది.
నెలకు ఒక shivaratri ఉంటుంది అంటారు కదా.
అది మాస shivaratri. maha shivaratri యొక్క విశిష్టత ఏమంటే ఆ రోజు శివునికి అత్యంత ప్రీతిపాత్రమైన దినము. ఆరుద్ర నక్షత్రంతో కూడుకున్న maha shivaratri ఎంతో విశేషంగా జరుపుకుంటారు భక్తులు.
శివారాధన, maha shivaratri రోజు శివారాధన ఎలా చేయాలి?
శివారాధన అంటే లింగోద్భవ సమయం వరకు ఉపవాస దీక్షలో ఉండి సాయంత్రం 6 గంటలకు ప్రదోష పూజ చేయటం అనేది అత్యంత విశేషమైనది. అట్లాగే ఉజ్జయినిలో లాగా ఈ శివగిరి క్షేత్రమునందు చితాభస్మాభిషేకం జరుగును. కపాలములతో మాల అర్చన విశేషంగా జరుగును
ఇక్కడ మీ ఈ శివక్షేత్రంలో ఈ శివగిరి యొక్క విశిష్టత.
ఈ శివగిరి క్షేత్రమును. స్వప్న సాక్షాత్కారం ప్రకారంగా నేను 17 సంవత్సరముల క్రితం shivaratri పర్వదినాన ఈ ద్వాదశ జ్యోతిర్లింగమును అష్టాదశ శక్తిపీఠమును ప్రతిష్టాపన చేయడం జరిగింది. శైవాగమం ప్రకారంగా ప్రతిష్టాపన చేయడం జరిగింది. విశేషం.
స్వామి, ఇప్పుడు మనం ఎక్కడ చూసినా శివుడు లింగ అవతారంలోనే కనబడతారు మనకి. ఏంటి దానికి ఇప్పుడు అందరూ ఉన్నట్టు విగ్రహాలు కానీ అలా ఏమి ఉండవు, ఒక శివుడికి మాత్రం ఇలా లింగ ఉద్భవం ఎందుకు?
పరమేశ్వరుడు దరిద్రాలను కూడా నివారించి భక్తులకు భక్త సులభుడుగా ఉన్నాడు కాబట్టి ఆయన లింగ రూపంలో నిజ రూపంలో ఆయన దర్శించుకుంటే ఈ భూమి మీద ఎవరు తట్టుకునేంత పరిస్థితి ఉండదు. రావణాసురుడు లాంటి వాడే వరాలు పొంది తర్వాత భస్మాసురుని వల్ల చనిపోయడం జరిగింది.
అందుకే ఎక్కడికి వెళ్ళినా లింగ రూపంలోనే కనబడతారు.
లింగ రూపంలో ఉంటే శ్రేష్టము. అంగుష్ట ప్రమాణంలో ఉండాలి లింగ రూపం కూడా. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క ప్రతిరూపమే పరమేశ్వరుడు.
త్రిలోకములలో పూజనీయుడు పరమేశ్వరుడు మాత్రమే. ఈ రామావతారంలో ఉన్నటువంటి రాముడు కూడా ఆయన శివారాధన చేసిన తర్వాత మాత్రమే సీతాదేవిని తను హస్తగతం చేసుకోవడం జరిగింది.
ఈ maha shivaratri రోజు ఉపవాసం కానీ జాగారం కానీ ఎలా చేయాలి?
ప్రాతకాల సమయం నుండి లింగోద్భవ సమయం వరకు ఏ పదార్థాన్ని ముట్టకుండా పవిత్రంగా ఉండటమే maha shivaratri యొక్క విశిష్టత. ఆ రోజున ఉపవాసం ఉన్నట్లయితే 365 రోజులు ఆ భక్తుడు శివారాధనలో ఉన్నట్లుగా భావన కలుగుతుంది.
ఈ ఉపవాసం ఏ సమయంలో మనం విరమించవచ్చు?
ఉదయం తెల్లవారుజామున ప్రాతకాల బ్రహ్మముహూర్తం నుంచి లింగోద్భవ కాలం వరకు ఉపవాసం ఉంటే దాన్ని ఉపవాస దీక్ష అని అనటం జరుగుతుంది.
అంటే ఈ ఉపవాసం అనేది ఎలా చేయొచ్చు అంటే లైక్ మనం పండ్లు కానీ అలాంటివి ఏమన్నా మనం తీసుకోవచ్చా ఈ ఉపవాస సమయంలో?
శైవాగం ప్రకారంగా ఘన పదార్థములు ఏమి సేవించకూడదు. ద్రవ పదార్థములు వారి యొక్క ఆరోగ్య స్థితిని బట్టి స్వీకరించడం జరుగుతుంది. ఇప్పుడు సమాజంలో అందరికీ డయాబెటిక్, బీపీ అలాంటివి ఉన్నాయి కాబట్టి ఆరోగ్య పరిమితులకు లోబడి చేస్తే ఉత్తమం.
ఎలా అసలు ఉపవాసం అనేది ఎలా చేయాలి maha shivaratri కి సంబంధించి?
కఠోరంగా అసలు ద్రవ పదార్థం కానీ ఘన పదార్థం కానీ తీసుకోకుండా కఠోర నియమంతో శివుని యొక్క నామస్మరణతో చేస్తే అది విశేషంగా ఫలితాన్ని ఇస్తుంది.
అభిషేకాలు ఏ సమయంలో చేయాలి?
పంచామృతాలతో విశేష ద్రవ్యాలతో బ్రహ్మముహూర్తం నుంచి లింగోద్భవ సమయం వరకు చేస్తే విశిష్టత. మరి ముఖ్యంగా ప్రదోష వేళ సాయంత్రం 6 గంటలకు శివారాధన చేసి హారతి ఇచ్చినట్లయితే అఖండ ఐశ్వర్యాలు కలుగుతాయని శివపురాణం చెప్తుంది.
ఈ శివగిరి క్షేత్రంలో ఈ ఎలాంటి పూజలు, ఎలాంటి అభిషేకాలు జరుగుతాయి ఈ ప్రత్యేకమైన shivaratri రోజున?
ఉజ్జయిని నాగ సంప్రదాయ ప్రకారంగా ఉజ్జయినిలో ఏ విధంగా అయితే జరుగుతుందో భస్మార్తి, కపాలహారతి ఇవన్నీ విశేషంగా జరుగుతాయి. దక్షిణాది రాష్ట్రాల్లో ఎక్కడా కూడా ఇది లేదు. ఈ క్షేత్రంలో విశేషంగా జరుగుతాయి.
ఏ సమయం నుంచి ఏ సమయం దాకా జరుగుతాయండి? ఏ సమయం నుంచి ఏ సమయం దాకా జరుగుతాయి?
సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల వరకు భస్మార్తి జరుగుతుంది.
ఇక్కడ జాగరణ స్థానికి సంబంధించి.
జాగరణ కూడా జరుగుతుంది. భక్తులకు తగిన ఏర్పాట్లు కూడా ఉన్నాయి. ప్రతి shivaratri రోజు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతాయి.